నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు శారద, నేను కరీంనగర్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనం యూపీలోని బాగ్పాట్ డిస్ట్రిక్ట్ గురించి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో మీ నామంలో బాగ్పాట్ డిస్ట్రిక్ట్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి మూడు మండలాలు, మూడు వందల ఇరవై మూడు విలేజెస్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ ఉన్న ప్రజలందరికీ ప్రభా రక్షణ అనుగ్రహింప చేయండి. నీ గురించినటువంటి సువార్త వారికి అందులాగున సహాయం చేయండి ప్రభా. నీ నామమును అంగీకరించి వారి రక్షణ పొందుటకు నీ కృప చూపించండి నాయన. అక్కడ ఉన్నటువంటి అధికారులను ప్రభా, హైయర్ అథారిటీస్ని ప్రభా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేస్తున్నాను. వారిని ప్రభా నీ జ్ఞానం చొప్పున నడిపింపచేయండి. మంచి పరిపాలన అనుగ్రహింపచేయండి. అనేక ప్రజలకు న్యాయము చేకూర్చులాగున సహాయము చేయండి. యేసయ్య సహాయం దయచేయండి. సరైనటువంటి పరిపాలన వారు జరిగించులాగున ప్రభువా వారికి మంచి జ్ఞానంను అనుగ్రహింపచేయండి. ఇదిగో ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.